మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజం మంగళం అనే పాట ఉన్నది కదండి. ఈ పాటలో ఎక్కువ అన్నీ కూడా మంగళం మంగళం అని వస్తూ ఉంటుంది అనమాట. అట్లాగే వైసీ వై వైసీపీకి చెందిన ఎమ్మెల్సీ ఇప్పుడు మంగళం మంగళం మంగళహారతి ఇచ్చేసేసినట్టుగా ఉన్నారు వైసీపీకి. ఆయన లోగడ వైసీపీకి రా వచ్చే రావటానికి ముందు టీడీపీ ఎమ్మెల్యే ఆయన కైకలూరులో, కైకలూరు నుంచి. సరే, అక్కడ అప్పుడు బాగాలేదు, ఆ పార్టీ పరిస్థితి బాగాలేదు, మొత్తం జగనే మొత్తం ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు సీఎం అవబోతున్నాడు అని అనుకున్నట్టున్నాడు ఆయన. అప్పుడు అందరం మనందరం కూడా అందరూ అనుకున్నారు అనుకోండి, మనందరితో పాటు ఆయన కూడా అనుకుని ఉంటాడు, చాలా ఆశపడి ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి నాయకుడితో ఉంటేనే మనకి మన భవిష్యత్తుకి చక్కగా ఒక ఒక బంగారు బాటలాగా ఉంటుంది అని అనుకుని ఉంటాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఆయన ఆ టీడీపీకి మంగళం పాడేసేసాడు. మంగళం మంగళహారతి పళ్ళెం పట్టుకొచ్చాడు, మంగళహారతి పట్టు వచ్చేసేసాడు ఇక్కడికి వైసీపీలోకి. వైసీపీలోకి వచ్చి రాకముందానే లటక్కుమని జగన్మోహన్ రెడ్డి గారు పట్టేసుకున్నాడు ఈయన. పట్టుకుని కండువాతో వచ్చేసేసి కండువా చుట్టేసేసి గబగబ గబగబ కండువా చుట్టేసేసి ఆ మంగళం గారికి, మంగళ జయమంగళ వెంకటరమణ ఈయన గారి పేరు. అయితే గబగబ గబగబ ఇంకేంటి అసలు వచ్చేసాడు మొత్తం అని చెప్పి బరబర బరబర లోపలికి లాక్కెళ్ళిపోయి మొత్తం ఒక ఫోటోగ్రాఫర్ని పిలిచేసుకుని కండువా చుట్టేసేసాడు ఆయన, నీలం కండువా చుట్టేసేసాడు. అయిపోయింది మొత్తం ఆయనకి గబగబా. ఇంకోటి చుట్టడమే కాదు, ఆయనకి ఒక ఎమ్మెల్సీ పదవి కూడా కట్టబెట్టాడు పాపం జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఎమ్మెల్సీ బాగానే ఆయన అనుభవించాడు కొంతకాలం మంగళం గారు, మంగళ జయమంగళ వెంకటరమణ గారు. అయితే అంటే ఆయన కొన్ని ఏదో రెండు ఏవో భార్యలు, పెళ్ళిళ్ళు, అటు ఆ విషయాలు కొంచెం ఆయన ఆ మధ్య బాగానే నలిగాడు ఆయన సోషల్ మీడియాలో. కానీ ఏంటంటే ఇప్పుడు మనం వాటి వాటి జోలికి పోవద్దు మనం, ఎవరి గొడవ వాళ్ళది, ఎవరి, ఎందుకంటే సాక్షాత్తు రెండో భార్యే సంతకం పెట్టిందిట మూడో భార్య మూడో పెళ్ళి మూడో భార్యను చేసుకునే టైంలో. కాబట్టి ఏంటంటే ఇవన్నీ అవి మనకి అవసరం లేదు, వాటి జోలికి పోవద్దు. కానీ ఏంటంటే జయమంగళం వెంకటరమణ గారు మాత్రము ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి, ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే పోతల సునీత ఉంది కదా అక్కయ్య గారు, ఈయనకి అక్కయ్య గారు లాగా అక్కయ్య గారు ఆవిడ బాట చూపించింది. ఆవిడతో పాటు కొంతమంది ఉన్నారనుకోండి, మొత్తం ముఖ్యంగా ఏంటంటే ఆవిడ బాట చూపించింది అనమాట. ఇదిగో ఇట్లా వెళ్ళొచ్చు, ఇట్లా చేయొచ్చు, ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేసి అవతలకి వెళ్ళిపోవచ్చు అని. కాబట్టి ఏంటంటే ఎమ్మెల్సీ ఆవిడ అక్కగారు, ఆ అక్కగారు బాట బా బాట పట్టారు ఈయన, ఈ జయమంగళం ఈ తమ్ముడు గారు, జయమంగళం వెంకటరమణ గారు. అయితే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేసి మొత్తము అటు అటుపక్కగా ఎంఏ టీడీపీలోకి వెళ్ళిపోతున్నట్టుగాను ఒక వార్తలు అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడైనా ఇంకా ఏ ఏ పార్టీ కూడా ఏదో ఒక పార్టీలో కుదురుగా ఉండి చక్కగా ఆ పార్టీకి ఒక రకమైన ఒక మంచి ఒక ఆదరణ, ఆ పార్టీ నుంచి ఆదరణ సంపాదించుకుంటే బాగుంటుంది ఇట్లాంటి వాళ్ళు. కానీ ఏంటంటే బహుశా ఈ ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసిన తర్వాత అక్కడ వాళ్ళు అక్కడ కూటమిలో వాళ్ళు ఎవరో ఎమ్మెల్సీ ఆ పదవి తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి బాగా మెండుగా ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే సీట్లు. కాబట్టి ఏంటంటే కేవలం ఇది ఏంటంటే రాజకీయమైన ఒక పరిణామమే కానీ ఆయన ఏదో ప్రేమగా అక్కడేదో అసహ్యంగా వెళ్ళే అసహించుకుని ఎం వైసీపీని వీడాడు, ఇక్కడ చాలా ప్రేమ పుట్టేసి కూటమి మీద ప్రేమ పుట్టేసి ఏదో ఒక వైసీపీకి రాజీనామా ఇచ్చేసేసాడు ఎమ్మెల్సీ పదవికి అని అట్లా అనుకోవటం లేదు. ఇవాళ రేపు ఏంటంటే రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు కూడా ఏంటంటే వాళ్ళకి మంచిగాను లాభ లావాదే లాభసాటి లాభ నష్టాల గురించి చాలా ఎక్కువగా అంచనా వేసుకుంటున్నారు అన్నమాట. కాబట్టి ఏంటంటే నెంబర్ వన్ వైసీపీ ప్రభుత్వాన్ని మొత్తము పదవి కోల్పోయింది మొత్తం. కాబట్టి నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వస్తే కనుక ఒకవేళ ఆ కూటమిలోకి చేరినా లేకపోతే ఆ కూటమికి కొంచెం ఒక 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 రకమైన ఫేవరబుల్గా చేస్తే ఆ కూటమి కనుసన్నల్లో ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఏమన్నా ఈయన పాపం ఈ ఈ మంగళం గారు ఏమన్నా ఆ పార్టీకి మంగళం మంగ అసలు ఈయన అందరికీ మంగళం పాడుతూనే పాడు పాడుతున్నట్టున్నాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఏదేమైనా సరే మా వైసీపీకి రాజీనామా చేసేసి ఎమ్మెల్సీ వదులుకున్నాడు ఆయన. ఎవరో ఒకళ్ళు సక్సెసర్ ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు, ఎన్నిక ద్వారానే తీసుకుంటారు ఆ పదవిని. కానీ ఏంటంటే ఈయన పాపం కుదురుగానే కొంచెం పది పది కాలాలు నాలుగు కాలాల పాటు ఉంటే బాగుంటుంది. మళ్ళీ ఈ ఇది పదవి పదవి ఈ పదవి ఉన్నా లేకపోయినా రేపు మళ్ళీ వచ్చే ఎన్నికల తర్వాత ఇంకా ఏమవుతుందో తెలియదని గ్యాంబ్లింగ్ చేస్తే మాత్రం కష్టం. ఇట్లాంటి వాళ్ళని నమ్ముకోవటం మాత్రం చాలా కష్టం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇట్లాంటి ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇవి చేయటం మాత్రం ఏమి బాగాలేదు. ఇది బాగాలేవు రాజకీయాలు అసలు ఏమి అసలు ఏమీ కూడాను ఒక రకమైన ఒక ఇన్స్పి ఇన్స్పిరేషన్ తెప్పించటం ఇన్స్పైరబుల్గా లేవన్నమాట ఇవి రాజకీయాలు. ఏదో ఆయారాములు గయారాములుగా ఇంకోటి పైగా ఇంకా జయమంగళం జయమంగళం వెంకటరమణ అని ఆయన ఈయన పెద్ద ఈయన పెద్ద ఏ పార్టీలో ఉన్నా కానీ ఈయన పేరు పెద్ద ఓహో అని వినిపించిన దాఖలాలు కూడా లేవు. నెగిటివ్గానే వినిపించింది, అది కూడా ఆయన వివాహ వివాహం సంబంధాలు సంబంధ విషయాల్లో వివాహం విషయంలో. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు పోన్లేండి మంచిదే, ఎవరో ఒకళ్ళు మంచి వాళ్ళు ఇప్పుడు ఉత్సాహవంతులు ఎవరన్నా ఎమ్మెల్సీ అవుతారు చక్కగాను, ఏముంది కూటమి వైపు నుంచి ఏదో ఒకటి ప్రజలకు సేవ చేస్తే మంచిదే కదా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు రావటం అనేది ఈ పార్టీలోకి రావటం, లేకపోతే పార్టీని వదిలిపెట్టేసేసి ఎమ్మెల్సీ ఎంతమంది ఎమ్మెల్సీ కనీసం పనికొచ్చే వాళ్ళకి వస్తుందని నా ఉద్దేశం. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.